తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వ పాఠశాలలు, జూనియర్ కళాశాలలో నెలకొన్న సమస్యలను పరిష్కరించాలని, ప్రైవేట్ విద్యా సంస్థల ఫీజుల దోపిడీని అరికట్టాలని, రాష్ట్రంలో విద్యాశాఖకు ప్రత్యేక మంత్రిని నియమించాలని డిమాండ్ చేస్తూ ఈ నెల 23న వామపక్ష విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా పాఠశాలలు, జూనియర్ కళాశాలల బంద్ నిర్వహిస్తున్నట్లు వామపక్ష విద్యార్థి సంఘాల నాయకులు ప్రకటించారు. గురువారం సిద్దిపేట జిల్లా కేంద్రంలో ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా పీడీఎస్యూ రాష్ట్ర అధ్యక్షులు ఎస్వి శ్రీకాంత్, ఏఐపీఎస్యూ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మనే కుమార్, ఎస్ఎఫ్ఐ జిల్లా ప్రధాన కార్యదర్శి ఆముదాల రంజిత్ రెడ్డి, ఏఐఎస్ఎఫ్ జిల్లా సహాయ కార్యదర్శి వేల్పుల ప్రసన్న కుమార్ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రైవేటు కార్పొరేట్ విద్యా సంస్థల్లో ఫీజుల నియంత్రణ చట్టం తీసుకువస్తామని చెప్పి తీవ్రంగా నిర్లక్ష్యం చేసిందని ధ్వజమెత్తారు. ఇప్పటికీ రాష్ట్రంలో విద్యాశాఖకు ప్రత్యేక మంత్రి దిక్కలేడని తక్షణమే నియమించాలన్నారు. కార్యక్రమంలో పీడీఎస్యూ జిల్లా ఉపాధ్యక్షుడు కుమార్, ఏఐఎస్ఎఫ్ నాయకులు అనిరుద్ధ భరత్, ఎస్ఎఫ్ఐ జిల్లా ఉపాధ్యక్షుడు తాడూరి భరత్, లెనిన్ రాజు పాల్గొన్నారు.
ఇబ్బందులకు గురి చేయడం మూలంగా చాలా మంది పేద మధ్యతరగతి విద్యార్థులు ఇలా మధ్యలోనే చదువులు ఆపేసేటువంటి పరిస్థితి ఈ తెలంగాణ రాష్ట్రంలో నెలకొంది. అదేవిధంగా ఇలా కార్పొరేట్ విద్యా సంస్థలను పూర్తిగా నిర్మూలించాలని చెప్పేసి మేము గతంలో ఎన్నోసార్లు విన్నవించినప్పటికీ కూడా ఇప్పటికి కూడా ఆ దిశగా అడుగులేసినటువంటి పరిస్థితి లేదు. దాని మూలంగా విచ్చలవిడిగా కొన్ని కార్పొరేట్ విద్యా సంస్థలు, అలాగే కొన్ని ప్రైవేట్ విద్యా సంస్థలు విద్య పేరుతో అనేక రకాలుగా పెద్ద ఎత్తున డబ్బులు నిర్ణయించి, ఫీజులు నిర్ణయించి పెద్ద ఎత్తున దోచుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా చాలా విద్యా సంస్థల్లో మౌలిక వసతులు లేకున్నా కూడా మరి విచ్చలవిడిగా మరి ప్రైవేట్ పాఠశాలలు, కళాశాలలు నడిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి వాటిని వెంటనే వాటిపైన కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా విద్యార్థులకు బస్ పాసులను కూడా ఫ్రీగా ఇవ్వాలని చెప్పేసి కూడా మేము ఇలా వామపక్ష విద్యార్థి సంఘాలుగా డిమాండ్ చేస్తూ ఈ బంద్లో ఒక డిమాండ్గా పెట్టుకోవడం జరిగింది. కాబట్టి వెంటనే రాష్ట్ర ప్రభుత్వం స్పందించి విద్యారంగ సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిని వెంటనే పరిష్కారం చేయాలని చెప్పేసి, లేని పక్షంలో పెద్ద ఎత్తున వామపక్ష విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో మరి భవిష్యత్ కార్యాచరణ నిర్ణయించుకొని ఉద్యమాలు చేపడతామని చెప్పి హెచ్చరిస్తూనే, అదేవిధంగా ఈ బంద్కు సంబంధించి స్వచ్ఛందంగా ప్రైవేటు పాఠశాలలు, కళాశాలల యాజమాన్యాలు, అదేవిధంగా విద్యార్థులందరూ కూడా స్వచ్ఛందంగా ఈ బంద్లో పాల్గొనాలని చెప్పేసి మేము విద్యార్థి సంఘాలుగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఈ నెల 23న వామపక్ష విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా నెలకొన్నటువంటి సమస్యల పరిష్కారం కోరుతూ పాఠశాలలు, జూనియర్ కళాశాల రాష్ట్ర వ్యాప్త బంద్కు పిలుపునివ్వడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో పాఠశాలలో నెలకొన్నటువంటి సమస్యలను పరిష్కరించకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం తీవ్రంగా తీవ్రంగా నిర్లక్ష్యం చేస్తున్నటువంటి ఒక పరిస్థితి ఉంది. అట్లాగే రాష్ట్రంలో ఉన్నటువంటి జూనియర్ కాలేజీలు ఏవైతే ఉన్నాయో జూనియర్ కాలేజీలో ఒకవైపు విచ్చలవిడిగా ఫీజులు వసూలు చేస్తా ఉన్నారు. మరొక వైపు ప్రభుత్వ జూనియర్ కాలేజీలో ఉన్న పేరుకుపోయినటువంటి సమస్యల పరిష్కారం కోసం ఈ ప్రభుత్వం ఏమాత్రం కూడా కనీసంగా ఆలోచన చేయడం లేదు. సమస్యల పరిష్కారం చేయకుండా చాలా తీవ్రంగా నిర్లక్ష్యం చేస్తుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము వామపక్ష విద్యార్థి సంఘాలుగా ఆరోపిస్తా ఉన్నాం. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అనేక సందర్భాల్లో తెలంగాణ రాష్ట్రంలో ఫీజు నియంత్రణ చట్టాన్ని ప్రైవేట్ పాఠశాలల్లో తీసుకొని వస్తామని చెప్పేసి మాట్లాడడం జరిగింది. ఇవాళ అకాడమిక్ ఇయర్ ప్రారంభమై ఇన్ని నెలలు గడుస్తున్నా కూడా ఏ ఒక్క పాఠశాలలో కూడా కనీసంగా ఫీజు నియంత్రణ చట్టం అమలు చేయకుండా ఇవాళ తీవ్రంగా నిర్లక్ష్యం చేస్తున్న పరిస్థితి. దాదాపు ఇప్పటికే 70% పైగా ఇవాళ ప్రైవేట్ పాఠశాల యాజమాన్యాలు విద్యార్థుల తల్లిదండ్రుల నుంచి లక్షలాది రూపాయల ఫీజులను ఇవాళ ముక్కు పుండి వసూలు చేసినటువంటి ఒక పరిస్థితిని కూడా ఈ సందర్భంగా విద్యార్థి సంఘాలుగా రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం. అందుకే తక్షణమే రేవంత్ రెడ్డి సర్కార్ ఈ విషయంలో కలగజేసుకొని రాష్ట్రంలో ప్రైవేటు పాఠశాలలు అన్నింటిలో కూడా ఫీజు నియంత్రణ చట్టాన్ని తీసుకురావాలి. అట్లే ప్రభుత్వ పాఠశాలలో నెలకొన్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లాగే రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ జూనియర్ కాలేజీల్లో ఉన్నటువంటి విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యల మీద తక్షణమే స్పందించి ఆ మౌలిక సదుపాయాలు కల్పించాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. 23న చేపట్టబోయే రాష్ట్ర వ్యాప్త బంద్ ఏదైతే ఉందో ఆ బంద్లో స్వచ్ఛందంగా ఈ జిల్లాలో ఉన్నటువంటి అన్ని ప్రైవేట్ పాఠశాల యాజమాన్యాలు, ప్రభుత్వ పాఠశాలకు సంబంధించినటువంటి విద్యార్థులు స్వచ్ఛందంగా ఈ బంద్లో భాగస్వామ్యం తీసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా పిలుపునిస్తా ఉన్నాం.